నెలలు గడుస్తున్నా రాష్ట్రంలో రైతులకు యూరియా కష్టాలు మాత్రం తప్పడం లేదు. రాత్రి పగలు తేడా లేకుండా యూరియా బస్తాల కోసం సహకార కేంద్రాల వద్ద పడిగాపులు కాస్తున్నారు. చెప్పులను వరుసలో పెట్టి దీనంగా ఎదురుచూస్తున్నారు. రైతాంగానికి అవసరమైన యూరియాను అందించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
రాష్ట్రంలో యూరియా కోసం రైతుల నిరీక్షణ కొనసాగుతోంది. కరీంనగర్ జిల్లా తాడికల్ ప్రాథమిక సహకార సంఘం వద్ద యూరియా కోసం రైతులు పెద్ద ఎత్తున బారులు తీరారు. చెప్పులను వరుసలో పెట్టి ఎదురు చూస్తున్నారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం అస్నాద్లో యూరియా పంపిణీ సమయంలో ఒక్కసారిగా రైతులు ఎగబడడంతో ఉద్రిక్తత నెలకొంది. 222 బస్తాలకు 1000 మంది రైతులు రావడంతో పంపిణీ నిలిపివేశారు. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం రెడ్డిపేటలో యూరియా కోసం రైతులు పెద్ద ఎత్తున బారులు తీరారు. ఈ క్రమంలో అక్కడున్న పలువురు రైతుల మధ్య ఘర్షణ నెలకొంది. హనుమకొండ జిల్లా పరకాలలో తెల్లవారుజామునే షాపుల ఎదుట రైతులు క్యూలైన్లో వేచి చూశారు. ఒక్కొక్క రైతుకు ఒక బస్తా టోకెన్ మాత్రమే ఇస్తుండగా ప్రభుత్వం స్పందించి సరిపడా యూరియా అందించాలని కోరారు. కొరత కారణంగా మనోవేదనతో రైతు మల్లెల నరసయ్య పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డ ఘటన మహబూబాబాద్ జిల్లా బూరుగుగుంపులో చోటు చేసుకుంది. గమనించిన కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. గూడూరు మండలం జగన్నాయకులగూడెం జాతీయ రహదారిపై టోకెన్ల కోసం వెళ్తుండగా జరిగిన రోడ్డు ప్రమాదంలో రైతులు బానోత్ లాల్యా అక్కడికక్కడే మృతి చెందాడు. తీవ్రంగా గాయపడిన దారావత్ వీరన్నను ఖమ్మం ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యలో మృతి చెందాడు. దీంతో ఇరు కుటుంబాల్లో తీవ్ర విషాదం నెలకొంది.
పోయిన చాయ్ తాగి పో అని చెప్పిన. అయితే చాయ్ తాగితే లైన్ ఎక్కువ అవుతాయి, లేట్ అయితే ఆడ బుద్ధిగుండలా తాగుతా అని చెప్పిండు. పైసలు తీసుకుపోతానా అంటే తీసుకుపోతానా అంటే పోతానా బుజ్జి అని అన్నాడు. అంతే మాట.
హనుమకొండ జిల్లాలో తమ వద్దకు వచ్చిన యూరియాను వేరే చోటికి తరలించొద్దని ఖాళీ బస్తాకు నిప్పంటించి రైతులు నిరసన తెలిపారు. లారీలో వచ్చిన 20 టన్నుల్లో 10 టన్నులు ఆగ్రోస్ కేంద్రం వద్ద దిగుమతి చేశారు. మిగిలినది సాయంపేటకు తరలించే క్రమంలో అక్కడున్న రైతులు అడ్డుకొని లారీ ఎదుట బైఠాయించి ఆందోళన చేశారు. ఖాళీ యూరియా బస్తాలో గడ్డి వేసి నిప్పంటించి నిరసన తెలిపారు. మహబూబాబాద్ జిల్లా కురవి మండలం గుండ్రాతిమడుగు రైతు వేదిక వద్ద మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ యూరియా కోసం పట్టాదారు పాసు పుస్తకంతో క్యూలో నిలబడ్డారు. తనకున్న 5 ఎకరాలకు ఒక్క బస్తా మాత్రమే ఇచ్చారని తెలిపారు. మరోవైపు యూరియా కోసం వెళ్లి రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ఇద్దరు రైతు కుటుంబాలకు న్యాయం చేయాలని సత్యవతి రాథోడ్ డిమాండ్ చేశారు. ఆసుపత్రి ఎదుట మృతుల కుటుంబ సభ్యులు బంధువులతో కలిసి బైఠాయించి నిరసన తెలిపారు. మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయల చొప్పున పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఉదయం నుంచి 4 గంటల నుంచి రైతులు ఇక్కడ క్యూలో నిలబడ్డారు. వృద్ధులు, స్త్రీలు అనకుండా ఇక్కడ ధర్నాలో ఉన్నాము. మాయన్ దయతలిసి మాకు ఒక 1000 నుంచి 2000 బస్తాలు అలాట్ చేయగలని మరీ మరీ కోరుతున్నాము. లేదంటే మాత్రం రైతులు తలుచుకుంటే ప్రభుత్వాలు పోతాయి. మేము వచ్చి మహాధర్నాలో పాల్గొంటాము.
ఇద్దరు రైతులు పొద్దునే యూరియా కోసం వెళ్తూ వీరన్న అండ్ లాలియా ప్రమాదంలో చనిపోయారు. చాలా బాధాకరం. నెల రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులు యూరియా కోసం ఒక యజ్ఞం లాగా చేస్తా ఉన్నారు. ఆ కుటుంబ సభ్యుల తరఫున, రైతులందరి తరఫున నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. కుటుంబానికి 10 లక్షలు ఇచ్చి ఆదుకోవాలని నేను ఒక రైతు బిడ్డగా మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నాను.
రాష్ట్రంలో నెలకొన్న యూరియా కొరత కారణంగా రైతులు పడుతున్న ఇబ్బందులను గుర్తించి సరిపడా యూరియా అందించాలని అన్నదాతలు వేడుకుంటున్నారు.